మేషరాశివారికి నవంబర్ పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతోందో తెలుసుకుందామండి మరి మేషరాశివారు ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి అలాగే వీడియోను చివరి వరకు చూడండి అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది మరి ఈ నాలుగు రోజుల్లో మీకు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు అలాగే మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా వివరంగా అయితే ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు మరి ఇక వివరాలకు వెడితే కనుక గుణాలను అలాగే మనస్తత్వాన్ని వీరి యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను గనక పరిశీలించినట్లయితే అండి ఈ రాశివారు చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి విషయాల్లో కీలకమైనటువంటి కొన్ని అయితే తీసుకోబోతున్నారు ఈ నాలుగు రోజుల్లో అంతేకాకుండా వీరికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా చాలా అనుకూలంగా ఈ నాలుగు రోజుల్లో ఉంటుంది సహజంగా మీకు చురుకుదనం చలాకీతనం ఏది నిర్ణయించుకున్న కూడా పట్టుదలతో సాధించేటటువంటి శక్తి ఎప్పుడూ కూడా ఉంటుంది ఎప్పుడూ ఒక ఆలోచనతో ముందుకు సాగుతారు మనమంతా మన మీద మనం నిలబడాలి ఎవరిమీద కూడా ఆధారపడకూడదు ఎల్లప్పుడూ ఒక మెట్టు పైకే ఎక్కాలి మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును ఏర్పరచుకోవాలి అనేటటువంటి ఒక ధ్యేయంతో ఉంటారు ఇక మీరు కేవలం కలలు కనడం మాత్రమే కాకుండా ఆ కలలను ఆచరణలో పెట్టి మరీ చూపించేవారు ఈ రాశివారు ఇక మీలో ఒక ప్రత్యేకత ఉందండి మీ జీవితం చిన్నప్పటి నుండి కూడా రెండు విధాలుగా కనిపిస్తుంది కొందరైతే ఈ రాశివారు చాలా కష్టాలు పడి ఎదిగారు ఇంకొందరైతే చిన్ననాటి నుండి అన్ని సౌకర్యాలు సుఖాలతో చక్కగా ఆనందంగా పెరిగారు అంటే ఇలాంటి వారిలో ఎవరైనా ఏ పరిస్థితి నుంచైనా కాని పైకి రావటానికి అద్భుతమైనటువంటి శక్తి మీలో దాగి ఉంటుంది అదే ఈ రాశివారి యొక్క గొప్పతనం కొంతమంది ఈ రాశివారిని గమనించినట్లయితే గనక ముఖ్యంగా అబ్బాయిలను చూస్తే ఒక ప్రత్యేకత వీరిలో కనిపిస్తుంది వీరిలో చాలామంది చదువును సగం దాట ఆగిపోయి తర్వాత ఏదో కొన్ని పనుల్లో జరిగి అంటే జరిగి జరిగినట్లుగా ఇష్టం లేకుండా ప్రవర్తిస్తూ వీరికి తండ్రి నుండి వచ్చినటువంటి వ్యాపారం కానీ లేదంటే కుటుంబ పనులను స్వీకరించి ఏదైనా వీరికొక అంటే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పటికీ కూడా దాన్ని పూర్తిగా మధ్యలోనే విడిచిపెట్టి రకరకాల ఆలోచనలతో వీరికి నచ్చినటువంటి పనులు కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు చేయవలసి వస్తుంది కానీ ఏంటంటే అవన్నీ కూడా కుటుంబం కోసమేనండి వీరికి సరైనటువంటి ఉద్యోగం దొరకకపోవచ్చు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు వెళ్తారు కానీ వీరి బలం ఒక్కటే ఏ పని చేసినా మనసు పెట్టి గౌరవంగా చెయ్యాలి నలుగురిలో కూడా మనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిఫికేషన్ మనం పొందాలి అనేటటువంటి భావంతో ఉంటారు అయితే ఏ పనైనా కానీ వీళ్ళకి గౌరవం తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో ఆ పని ద్వారా డబ్బుతో డబ్బే కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం గౌరవం మనకు ఏర్పరచాలని చెప్పి మగవారు వ్యాపారం చేస్తే చక్కగా ఒకచోట ఆగరు రెండు మూడు చోట్ల వ్యాపారం విస్తరించి మరీ మీకు కూడా మేనేజ్ చేసుకునే శక్తి వీరికి ఉంటుంది అందుకే శాస్త్రం ఈ వారికి ఇలా చెబుతుంది ఈ రాశివారికి ధనరేఖ చాలా బలంగా ఉంటుంది వీరికి డబ్బు అనేది కొదవనేది ఉండదన్నమాట ఇక వీరికి కొంతమంది స్త్రీల యొక్క దృష్టి మీమీద పడిందనే చెప్పుకోవచ్చు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు డబ్బును బాగా సంపాదిస్తారు ఆనందాన్ని పొందుతారు కానీ ఆ డబ్బు వెనుక పడేటటువంటి ఆరాటం మిమ్మల్ని నిద్రలేనటువంటి రాత్రులు ఆలోచనలు ఆందోళన ఇవన్నీ కూడా కలిపి ఒక మానసికమైనటువంటి ఒత్తిడిగా మిమ్మల్ని గురిచేస్తూ ఉంది ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు మగవారు డబ్బు ఇంకెంత వస్తుంది ఇంకెలా సంపాదించాలి అనే ఆలోచనలతో ఎప్పుడు కూడా పరుగులు తీస్తూ ఉంటారు కాబట్టి దీనికోసం టైంకు తినరు టైంకు పడుకోరు జీవితం మొత్తం ఒక పరుగు పందెంలా మీకు సాగిపోతుంది కాని ఇక్కడే ఒక గోప్యమైనటువంటి రహస్యం దాగుంది అదేంటంటే ఈ రకంగా డబ్బు కోసం ప్రయత్నించేటటువంటి ఈ రాశివారిని ఎప్పుడు కూడా కొంతమంది వ్యక్తులు గమనిస్తూ ఉంటున్నారు మీరు వింటున్నది నిజమండి మీరు బయటివారు కాదు మీ బంధువుల్లో ఉంటారు మీరు ఎక్కడికి వెళ్తున్నారు మీరు ఏం చేస్తున్నారు అలాగే మీరు ఏ పనిలో అంటే ఏ పనిలో విజయం సాధిస్తున్నారు మీరు కొత్త బంగారం కొనుగోలు చేస్తారా లేదంటే ఏదైనా బట్టలు కొనుక్కుంటున్నారా లేదంటే మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు అలా మీకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా తెలుసుకోవాలని చెప్పి వారికి మీ మీద ఎక్కువగా వారి చూపు మీ మీద పడి ఉంటుంది అందుకే వీలైనంత వరకు మాటలను తగ్గించండి రహస్యాలను కొంత దాచుకోండి అవసరమైనటువంటి దూరాన్నే పెంచుకోండి ఇది మీకు అన్ని విధాలుగా రక్షణ కలిగించేటటువంటి మార్గం అలాగే ఈ రాశివారి మైండ్సెట్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది ముఖ్యంగా ఆడవారి విషయానికి వస్తే మీరు అన్నింటినీ కూడా ఓర్చుకుంటారు ఓర్చుకొని ఓర్పు సహనంతో ఉండి అన్నీ సహిస్తారు కానీ ఒక్కసారి తట్టుకోలేని స్థితికి చేరుకున్నప్పుడు మాత్రం మీ యొక్క మైండు లాంటి ఆగ్రహంగా ప్రవర్తిస్తుంది అంటే అప్పటివరకు నిశ్శబ్దంగా ఉన్నవారు ఒక్కసారిగా ఉప్పినలా విరుచుకు పడతారన్నమాట మగవారి మైండ్సెట్ విషయానికి వస్తే మీరు చాలా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటారండి మనసులో ఉన్నది నేరుగా ముఖం మీదే చెప్పేసేటటువంటి స్వభావం ఎవరి గురించైనా కానీ వెనకాల మాటలు చెప్పేటటువంటి అలవాటు మీకుండదు ఇదే కారణంగా ఈ రాశి మగవారికి చాలా సమస్యలు దగ్గరకు రావడమనేది కూడా తగ్గిపోతుంది కాని ఆడవారి దగ్గర మాత్రం పరిస్థితి మరొకలాగా ఉంటుంది ఏంటంటే మీరు ఏదైనా విషయం మనసులో పెట్టుకుని మరలా మరలా దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ దాన్ని అతిగా తీసుకుని చివరికి మీరే బాధపడుతూ ఉన్నారు ఈ విధంగా ఎక్కువగా ఆలోచించడం వల్ల తలనొప్పులు మానసిక ఒత్తిడి నిద్రలేమి వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ విషయాల గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం మానేయండి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నాలుగు రోజుల్లో విషయానికొస్తే ఆర్థిక పరంగా కావచ్చు అటు కుటుంబానికి సంబంధించినవి కావచ్చు ఇలా అన్ని విధాలుగా కూడా మీకు చాలా మంచి లాభాలైతే కనిపిస్తున్నాయి అంతేకాకుండా ఎక్కువగా మీరు ఆరోగ్య సమస్యలకు కారణం మీ యొక్క మానసిక ఒత్తిడి కాబట్టి ఈ మానసిక ఒత్తిడిని కొంచెం జాగ్రత్తగా అదుపులో ఉంచుకోండి ముఖ్యంగా ఎవరితోడైతే ఎవరి ఇబ్బందులైతే లేక అంటే ఇబ్బందుల్లో ఎక్కువగా ఎవరితోడైతే లేక ఇబ్బందులు పడిపోతూ ఉన్నారో వారి యొక్క తోడు మీకు దొరకబోతుంది ఒక బంధమనేది మీ జీవితంలోకి రాబోతుంది అలాగే మీకు మీ మనసులో చాలా కాలంగా మనకంటూ ఒక కొత్త ఇల్లు ఉండాలి సొంత గృహం ఉండాలి అది కేవలం ఆలోచనగానే ఉండిపోతుంది అని చెప్పి అనుకుని బాధపడుతూ ఉంటే కనుక మీ ఆలోచనను ఆచరణలో పెట్టేటటువంటి సమయం అందుకే మీరు నిజంగా ఒక కొత్త గృహాన్ని నిర్మించుకునేటటువంటి దిశగా మీరు అడుగులు వేయబోతున్నారండి అది కూడా సాధారణమైన ఇల్లు కాదు అందరికంటే కూడా కొంత ప్రత్యేకంగా ఉండేటటువంటి ఇల్లుగా అలాగే నా కుటుంబ సభ్యులకు చాలా సంతోషంగా ఉండాలి ఎలాంటి లోటు వాళ్లకు ఉండకూడదు అనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా టు పిన్ చూసుకుంటారు ఇంట్లో ప్రతి మూలకు ఒక ప్రత్యేకత ఒక ప్రత్యేక ఆకర్షణను మీరు తీసుకొస్తారు ఇలా ఈ రాశివారి జీవితంలో ఒక పెద్ద కళ అయితే సాకారంగా ఈ నాలుగు రోజుల్లో మీరు చక్కగా మంచి ఆనందాన్ని పొందేటటువంటి అవకాశం మంచి శుభవార్త ఇది అయితే మనం తిన్నా తినకపోయినా నెలకు అద్దె తప్పకుండా కట్టాలండి అద్దె ఇంట్లో ఉంటే కనుక కానీ మీరు మీ కళను నెరవేర్చుకునేటటువంటి దిశగా అడుగులు వేశారు చాలా కష్టపడ్డారు కాబట్టి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడనే చెప్పుకోవచ్చు కాబట్టి మీకున్నటువంటి మనశ్శాంతి విలువ ఏంటంటే మీకు అనేక రకాల సమస్యలతో ఇప్పటికే చాలా మానసికంగా దెబ్బతిని ఉన్నారు కాబట్టి ఆ మానసికమైనటువంటి ప్రశాంతతను మీరు ఈ నాలుగు రోజుల్లో పొందుతారు మీకు తెలియని ఒక నూతన ఉత్సాహాన్ని మీరు పొందుతారు వ్యాపారంలో కూడా ఎటువంటి లోటు ఉండదు ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఇక కుటుంబ విషయానికి వస్తే ఈ రాశివారి బాధ మీకు ఎప్పుడూ కూడా విలువిస్తారు పిల్లలకు అపారమైనటువంటి ప్రేమ చూపిస్తారు కాబట్టి ఈ రోజుల్లో కుటుంబ జీవితం ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది అంటే చక్కగా మీలో ఉన్నటువంటి బంధాలను కాపాడుకునేటటువంటి ఒక మంచి జీవన శైలి మీలో ఉండాలి అప్పుడే బంధాలను మనం కాపాడుకోగలుగుతాం అలాగే కొత్త అర్థం కొత్త బలం వస్తుందండి ప్రేమ జీవితంలో ఇక ఈ నాలుగు రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంటుంది అవి కూడా వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి ప్రయాణాలే తప్ప దూరం ప్రయాణాలు మాత్రం ఉండవు ఓవరాల్గా చూస్తే కనుక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికైతే రాజకీయాల్లో ఉన్నవారికైతే సినీ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా ఈ రోజుల్లో చాలా లాభదాయకంగా అయితే కనిపిస్తోంది కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయం మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి ఈ యొక్క ఈ నాలుగు రోజుల్లో కూడా మీ మీద కొంత ఏదైనా కానీ చెడు ప్రభావం చెడు దృష్టి నరదృష్టి ఇటువంటివన్నీ కూడా ఉన్నట్లుగా మీకు అనిపిస్తే ఏదైనా కానీ మీ ఒంట్లో నలతగా ఉండి కొంచెం ఏదైనా పని చెయ్యాలని చెప్పి ఇంట్రెస్ట్ వచ్చి కూడా ఆ పనిని మీరు చెయ్యలేక వెనకబాటు పడుతూ అలాగే కాసేపు పడుకుంటే బాగుండు ఆ పని తర్వాత చేసులేని చెప్పి మీలో మీకు తెలియనటువంటి ఒక నీరసం మిమ్మల్ని ఆవహిస్తే కనుక అది తప్పకుండా మీకు నరదృష్టి నరఘోష ఏర్పడిందని అర్థం చేసుకుని ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోండి అలాగే ఎర్రనీటితో దిష్టి తీసేసుకుంటూ ఉండండి అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోండి ఆయన పేరుతో అర్చన చేయించుకోండి ఇలా చేసినట్లయితే మీకు ఉన్నటువంటి దోషాలు నరదృష్టి అలాగే గ్రహణ ప్రభావాలు ఇటువంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సమస్యలనేవి మీకు తగ్గుముఖం పడతాయి ఇక జాగ్రత్తగా ఈ నాలుగు రోజుల్లో మీపై ఏర్పడినటువంటి నరదృష్టి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తోంది కాబట్టి ప్రతిరోజూ పడుకునే ముందు రాళ్ల ఉప్పు లేదా ఆవాలు తీసుకుని దిష్టి తీసేసుకోండి అలాగే బయటికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చని నిమ్మకాయను జేబులో పెట్టుకుని వెళ్ళడానికి ప్రయత్నించండి ఇక ఇంటికి తిరిగొచ్చిన తర్వాత అదే నిమ్మకాయతో ఎడమవైపు మూడుసార్లు కుడివైపు మూడుసార్లు దిష్టి తీసి దూరంగా పారేసేయండి తర్వాత చక్కగా చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని తర్వాత ఇంట్లోకి రండి దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది అలాగే ఇంట్లో ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోండి దైవాన్ని ఎక్కువగా నమ్మండి అప్పుడు కష్టాలు మీ నుండి తప్పకుండా దూరమవుతాయి అలాగే గోమాత సేవ చాలా శ్రేయస్కరం గోమాతకు ఆహారం పెట్టడం వల్ల గ్రహ బలాలు బలపడతాయి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా నుండి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది అలాగే ఆంజనేయస్వామి వారి ఆలయానికి వెళ్ళండి అలా చేస్తే కూడా మీకున్నటువంటి నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది ఇక బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా ముఖాన కుంకుమ బొట్టు కానీ ఆంజనేయస్వామి వారి సింధూరం కాని ధరించండి దాంతో ఎదుటివారి యొక్క చూపు నేరుగా మీ ముఖంపై పడకుండా ఆ బొట్టు మీద పడుతుంది దాని ఫలితంగా నరఘోష నరదృష్టి మీపై పడకుండా తగ్గిపోతుంది ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు తప్పకుండా పాటించడం వలన మన జీవితం బాగుపడుతుంది అలాగే మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులు అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి ఇప్పటికే జీవితంలో మీరు అన్నీ అనుభవించారు అలాగే ఎన్నో నష్టాలు ఇక్కడ నుండైనా కానీ రాకుండా కొన్ని మార్పులను మీరు తప్పకుండా చేసుకోవాలి ముఖ్యంగా మీ బంధువుల్లో ఉన్నటువంటి కొంతమంది స్త్రీల నుండి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది లేదంటే వారి వల్ల మరిన్ని నష్టాలు మీకు కలుగుతాయి ఇక స్థల మార్పిడి విషయానికి వస్తే చాలామంది ఈ రాశి వారు ఇప్పటికే ఆరంభించారు ఎవరైతే ఇంకా మొదలు పెట్టలేదో మీ ఆలోచనలు ఉన్నారో వారు కూడా ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి దీనివల్ల ఏంటంటే మీకు ఎన్నో రకాలుగా అదృష్టాలు కలిసి వస్తాయి కాబట్టి ఈ రాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒకటేనండి ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తేనే మా జీవితం మారిపోతుందా అని ఎప్పుడూ అనుకోకండి ఈ రోజుల్లోనే కాకుండా ముందు ముందు రోజుల్లో అయినా ఆరోగ్యపరంగా తప్పకుండా అలాగే మీకు ఆర్థిక అన్ని విధాలుగా కూడా ఒక్కొక్కటిగా చిన్న చిన్న మార్పులైతే మీరు తప్పకుండా చూస్తారు ఇక అలాగే టైముకు తినండి టైముకు నిద్రపోండి శరీరానికి సరిపడా విశ్రాంతిని తీసుకోండి అలాగే మనసుని ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంచుకోండి ఎన్ని మన అంటే మనం ఎన్ని ఆలోచనలు చేసినా ఎంత డబ్బు ఉన్నా కానీ మానసికమైనటువంటి ప్రశాంతత లేదే ఇవన్నీ కూడా వ్యర్థం అంతేకాకుండా వీటన్నింటితో కూడా మన కడుపు నిండదు డబ్బుతోనో కడుపు నిండదు డబ్బు ఎంత ఉన్నా కూడా గుప్పెడంత అన్నలే కదండి మనం తినేది కాబట్టి మనం ఆ డబ్బు కోసం ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న తర్వాత తిరిగి మరద ఆరోగ్యాన్ని మనం పొందలేం కాబట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవటం మీ చేతుల్లోనే ఉంటుంది మీరు ఎంత పట్టుదలతోటి అంటే క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉన్నాయి